Hi friends, good morning. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా డేస్ తర్వాత అయితే నేను ఒక చిన్న లాంగ్ వీడియో అయితే చేయబోతున్నానండి. అదే ఏంటంటే, ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు మా ఊరి వ్యూ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. అసలు ఎందుకు అసలు నేను తీస్తున్నా అంటే, సడన్గా నేను ఇప్పుడు బ్రష్ చేద్దామని, అంటే బ్రష్ చేస్తూ బయటికి వచ్చాను. సో సడన్గా ఇక్కడ చూస్తే ఈ కొండల్లో చూడండి, అది మంచు అనాలో ఏమనాలో చూడండి ఎంత బాగుందో. చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది అబ్బా. అసలు ఆ కొండలలో చూడండి, మధ్యలో అవి మేఘాలు కలిసినట్టు లేకపోతే మంచు ఉన్నట్టు ఎంత బ్యూటిఫుల్గా, చాలా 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 బ్యూటిఫుల్గా ఉందండి. అసలు తెలుసా, ఇక్కడ మొత్తం ఈ చుట్టూరు కొండల మధ్యలో చూడండి, అక్కడ కూడా చూడండి, ఈ చుట్టూరు కొండల మధ్యలో అట్లా ఉందండి వ్యూ అయితే. చాలా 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 బాగుంది. అసలు ఆకాశము ఈ కొండలు కలిసినట్టుంది చెప్పాలంటే. ఇంత బ్యూటిఫుల్ లొకేషన్ అండి. చూడండి ఇక్కడ వ్యూ చూడండి, ఇటు సైడ్ ఇంకా ఫొటోస్ కనుక దిగినామనుకో సూపర్ లుక్ ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ కూడా చూడండి వ్యూ ఎంత బాగుందో. అంటే వ్యూ లవర్స్కి అయితే నచ్చుతుంది అబ్బా. వ్యూ లవర్స్కి అయితే ఈ లొకేషన్ అని చూపించేది బాగా నచ్చుతుంది. అక్కడ చూడండి, ఎప్పుడు నేను అక్కడ ఆ కొండ మీద టెంపుల్ ఉంటుందని చెప్తుంటా కదా, ఆ బ్యాక్ సైడ్ చూడండి, చూడండి ఎంత బాగుందో వ్యూ. చాలా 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 సూపర్ ఉంది అబ్బా. అది చూడండి, ఇక్కడ చూడండి ఈ మధ్యలో ఈడ, వావ్ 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 సూపర్. ఇదండి చిన్న స్మాల్ వీడియో అండి. ఇదైతే చిన్ని స్మాల్ వీడియో. నాకైతే బాగా నచ్చి వ్యూ, అందుకోసమే నేను తీస్తున్నా. అందుకే నా ఫేస్ కూడా చూపించట్లేదు, ఓన్లీ వ్యూ మాత్రమే చూపిస్తున్నా నేను. చూడండి ఇట్లా కొండల మధ్యలో ఈ స్కూల్ అండి. చూడండి కొండల మధ్యలో పెద్ద స్కూల్ అయితే ఉంది. ఇక్కడ నర్సరీ టు టెన్త్ క్లాస్ వరకు అయితే ఈ స్కూల్లో స్టడీ అయితే ఉంటుంది అండి. ఓన్లీ ఇంగ్లీష్ మీడియమే. అంటే ఈ చుట్టుపక్కల విలేజెస్ ఉంటాయి కదా, ఇంకా ఆ విలేజెస్ పిల్లలు కూడా ఇక్కడే వస్తారు. స్కూల్ బస్ అయితే అవైలబుల్ ఉంటుంది. త్రీ బస్సెస్ ఏమో ఉన్నాయి. ఈ త్రీ బస్సెస్ కూడా అన్ని ఊర్లను కవర్ చేస్తూ ఊర్లోకి వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొచ్చి డ్రాప్ చేస్తూ మళ్ళీ వెళ్తూ అట్లా చేస్తూ ఉంటుంది. స్టడీ కూడా చాలా చాలా బాగా చెప్తారండి ఇక్కడ. ఇదండి చిన్న small video, after long time video అనుకో కూడా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.